తెలుగు ఆడియెన్స్ కు ఆషురెడ్డి గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. టిక్ టాక్ వీడియోలు, డబ్ స్మాష్ వీడియోలతో జూనియర్ సమంతగా పేరు తెచ్చుకుంది అందాల తార. ఆ తర్వాత బుల్లితెరపై అడుగు పెట్టింది. బిగ్ బాస్ షోలోనూ సందడి చేసింది. కొన్ని సినిమాల్లోనూ నటిగా మెరిసింది. ప్రస్తుతం యాంకర్గా టీవీ షోస్, ప్రోగ్రామ్స్తో బిజీగా ఉంటున్న ఆషురెడ్డి ఉన్నట్లుండి ఆసుపత్రి పాలైంది. ఈ మేరకు ఆమె తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఎమోషనల్ వీడియోను షేర్ చేసింది. దీనిని చూసి సినీ అభిమానులు, నెటిజన్లు కంగారు పడుతున్నారు. ఆషురెడ్డికి ఏమైందంటూ కామెంట్లు చేస్తున్నారు. ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఆషురెడ్డికి బ్రెయిన్ సర్జరీ జరిగింది. ఈ విషయాన్ని ఆమెనే స్వయంగా తన సోషల్ మీడియా పోస్ట్లో తెలిపింది. వీడియోలో కూడా డాక్టర్స్ ఆమెకు బ్రెయిన్ ట్రీట్మెంట్కు రెడీ చేయడం చూడవచ్చు. ముఖ్యంగా సర్జరీ కోసం జుట్టు కత్తిరించడం ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఆషురెడ్డి తీవ్ర ఆవేదన అనుభవించిందని తెలుస్తోంది. అలాగే సర్జరీ తర్వాత తాను ఎలా రికవరీ అయిందో కూడా ఈ వీడియోలో వివరించింది. ఇక ఈ వీడియోతో పాటు ఈ జీవితం చాలా చిన్నది, ఎంతో మంది నా చుట్టూ ఉండి నేను కోలుకునేలా ప్రార్థించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అంటూ తాను షేర్ చేసిన వీడియోలో తన ఆరోగ్య పరిస్థితితో పాటు తనకు సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపింది ఆషురెడ్డి.